ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఎవ్రీ ఇయర్లా కాకుండా ఈ ఇయర్ కొంచెం డెకరేషన్ గ్రాండ్గా చేద్దామని అనుకున్నాం. దానికోసం మా సిస్టర్ అరిటాకులు, థర్మాకోల్ షీట్స్, ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చింది. ప్రతిసారి జస్ట్ దేవుడి టేబుల్ ఉంటుంది, దాని వరకే డెకరేట్ చేస్తాం. కానీ ఈసారి బ్యాక్డ్రాప్ క్లాత్ లేకుండా ఓన్గా డెకరేట్ చేసుకున్నాం. పాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఇంట్లోనే వినాయకుడిని ప్రిపేర్ చేసుకుంటున్నాం బియ్య పిండితోనే. లాస్ట్ ఇయర్ నేను మిస్ అయ్యా, బట్ ఈ ఇయర్ మాత్రం బొజ్జ వినాయకుడు చాలా బాగా వచ్చాడు. దానికోసం నేను బియ్య పిండి, పాలు, వాటర్, పసుపు ఇలా అన్నీ తీసుకున్నా. పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ మిక్స్ చేసుకుంటూ ముద్దగా కలుపుకోవాలి. మరీ పలుచగా అయినా కానీ చేసుకోవటానికి సరిగ్గా రాదు. నేను చేసేటప్పుడు ఆయనకి దండం పెట్టుకున్నా, నాయన నిండుగా నా ఇంట్లో కూర్చున్నట్టు రా నాయనా అని. అనుకున్నట్టే వచ్చాడు. చాలా సంతోషం అనిపించింది. ఐస్కి నేను మిరియాలు యూజ్ చేశాను. ఫినిషింగ్కి లైట్గా ఆయిల్ కోటింగ్ ఇచ్చాను. సో ఫైనల్లీ నా బొజ్జ వినాయకుడు అయితే రెడీ అయిపోయాడు. మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు ఎవరు చంద్రుడిని చూడకూడదు, చూడకూడదు కూడా. సో చూడకండి, చూస్తే నీలాప నిందలు పడతారంట. సో మా ఇంటి వినాయకుడు అయితే మేమైతే వినాయక చవితిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.